దూకుడుగా భారతీయ జనతా పార్టీ వచ్చిందనుకోండి, అప్పుడు మీరు అన్నట్టు వీళ్ళకి ఒక ఆల్టర్నేటివ్ ఉంటుంది, ఒక ఆప్షన్ ఉంటుంది.
హ్మ్. హ్మ్. అవును.
ఇవాళ కూడా చక్కటి అవకాశం ఉంది భారతీయ జనతా పార్టీకి.
హ్మ్.
పురంధేశ్వరి గారి పుణ్యమైన ఆవిడ ఎంతసేపటికి తెలుగుదేశంతో కలవడం కోసం తపన పడుతోంది తప్పించి బీజేపీని ఇవాళ రోజున ఏం అక్కర్లేదు, ఇంటర్నల్గా ఓ టీముని ఏర్పాటు చేసుకుని 10 మందితో ఈ కాంగ్రెస్లో వైసీపీలో ఎవరెవరైతే విభేదిస్తున్నారో ఇబ్బంది పడుతున్నారో వాళ్ళందరితో మాట్లాడుకోవచ్చుగా.
హ్మ్. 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 సొంత పార్టీ యాక్టివిటీస్.
తెలుగుదేశంలో రేపు టికెట్ రాని వాళ్ళందరితో మాట్లాడుకోవచ్చుగా, టచ్లో ఉండొచ్చుగా.
అవును. సొంత పార్టీ యాక్టివిటీస్ అనేది తగ్గిచ్చేసారు. లేదంటే మర్చిపోయారు.
చేసేసింది. అది చేసుంటే కనుక మీరు అన్నట్టు వీళ్ళకి ఒక ఆప్షన్ ఉండేది.
హ్మ్.
ఎందుకు జాతీయ స్థాయిలో మోడీనే వస్తాడన్నటువంటి నమ్మకం ఉంది.
అవును. హ్మ్.
అట్లాంటప్పుడు అది ఈ ఆప్షన్ పెట్టుకుంటే నడిచి ఉండేది.
హ్మ్.
కానీ ఆల్టర్నేటివ్ లేకపోవడం వల్ల వీళ్ళు వీర విధేయత ప్రదర్శిస్తున్నారు.
హ్మ్.
మేబీ ఇప్పుడు అతని పేరేంటి, వసంత కృష్ణ ప్రసాద్, నేను అసలు పోటీనే చేయనని చెప్పేశాడట.
అవును. అవును. అదే.
పిలువగానే ఫోన్కి రాను కూడా రాకుండానే పోటీనే చేయనని చెప్పేశాడు.
హుహు. అర్థమైపోయింది.
వాస్తవంగా అక్కడ మైలవరం బీసీ సీటు, బీసీలు అత్యధికంగా ఉండే సీటు, కానీ ఇద్దరు ఒక అమ్మకే ఇచ్చుకున్నారు.
హ్మ్. అదే. అవును. అవును. హ్మ్.
అతని పేరేంటి, దేవినేనోమా, ఇటు వసంత కృష్ణప్రసాద్.
అవును. అవును. అవును.
ఒకప్పుడు జ్యేష్ఠ రమేష్ లాంటి వాళ్ళు గెలిచినటువంటి సీటు, తర్వాత మళ్ళీ కమ్మ సామాజిక వర్గం అంటే ధనవంతులైనటువంటి కమ్మ సామాజిక వర్గం మైలవరంలో ఉన్నారు.
హ్మ్. అంటే ఇప్పుడు ఆ సీట్ జోగి రమేష్‌కి ఇత్తారేమో.
దాన్ని బేస్ చేసుకుని జోగి రమేష్కి ఇస్తారా, అది కూడా అవ్వచ్చును, ఏమైనా జరగచ్చు.
అదే. మేబీ. హ్మ్. అంటే ఆయన అది కూడా అన్నాడు కదా! మార్చినా వెళ్తాను నేను, ఇవ్వకపోయినా. రైట్, చూద్దాం మొత్తం మీద.